హలో నమస్తే అండి. నేను మునగాకు పకోడాలు చూపిస్తున్నాను. గట్టి పకోడా. ఎర్రగడ్డలు కట్ చేసుకున్న, పచ్చిమిరపకాయలు, శనగపిండి, కొంచెం జీలకర్ర తీసుకుంటున్నా, ఉప్పు, జీలకర్ర, కొంచెం సోడా పొడి. మునగాకు బాగా క్లీన్గా కడిగి కట్ చేసి పెట్టుకున్నా. మనకి ఎప్పుడు పకోడాలు అంటేనే ఎర్రగడ్డల పకోడాలనే జ్ఞాపకం వస్తుంది. అయితే మనం మునగాకు వేసుకొని చేసుకున్నా కానీ బాగుంటుంది. మునగాకు చూడండి, ఇట్లయితే ఆకు బాగా తినచ్చు, పిల్లలు బాగా తింటారు ఆకు. అది చాలా బాగుంటాయి పకోడాలు, గట్టి పకోడా బాగుంటుంది. సోడా పొడి వేసుకుంటున్నా, ఉప్పు వేసుకుంటున్నాను, జీలకర్ర. జీలకర్ర వేసుకునే దాని నుండి మనం ఎన్ని తిన్నా కొంచెం జీర్ణానికి బాగా వస్తుంది. ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయ, మునగాకు. మునగాకు మీరు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, మీ ఇది టేస్ట్. కొంచెం నేతదే మునగాకు తీసుకోండి, లేతగుంటే మునగాకు బాగుంటుంది, చాలా ముదిరిండేది వద్దు. చూడండి ఇట్లుంటాయి పకోడాలు. మీరు ట్రై చేసి ఎట్లుండే చెప్పండి. నమస్తే.